టీమ్ వైజ్ ఫాలో అవ్వాలి. ఎలాగా ఏపీఎస్పీ అంటే పక్క వచ్చేయండి లెఫ్ట్కి. బాబు ఏపీఎస్పీ చివరికి అక్కడ నిల్చోండి. ముగ్గురు ముగ్గురు ఫాలో అవ్వాలి. ఏపీఎస్పీ ఏఆర్ బాబు మీరు ఎక్కడండి? ఏఆర్ పైన అక్కడ నుంచోండి, ఏఆర్ నుంచోండి. అక్కడ ఏఆర్ అక్కడ ఫాలో అయ్యారు పదండి. ఓకే, మీరు ఎలా ఉండండి, కవర్ చేసుకోండి. ఓకే, మీరు 9 మంది మొత్తం? 8 మంది కదా. కొద్దిగా గ్యాప్ పెట్టుకోండి. ఏపీఎస్పీ ఎలా నిల్చోండి, అలా నిల్చోండి. బాబు నాలుగో వాడు ఏంటి నువ్వు? ఎక్కడ నువ్వు? ఏ టీము? వెస్ట్. ముగ్గురు ముగ్గురు నిల్చోండి, ఒక గ్యాప్ ఇవ్వండి ఫైలు. సిఐ గారి టీము, ఎయిర్పోర్ట్ సిఐ గారి team, west end harbour, west end harbour end boys. Next Duvvada, Duvvada team, steel plant రెండు టీంలు.